మొంథా తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన పంటల వివరాలు పూర్తి స్థాయిలో అంచనా వేసే క్రమంలో జిల్లా అధికారులు మండల, గ్రామ స్థాయి సిబ్బందితో పరస్పర సమన్వయంతో నష్టం అంచనా నివేదిక సమగ్రంగా సిద్ధం చేసి సకాలంలో సమర్పించాలని కలెక్టర్ కీర్తి చేకూరి తెలియజేశారు. మొంథా తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన ప్రాంతాలను జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి స్వయంగా పరిశీలించారు. గురువారం గోకవరం మండలంలో పలు గ్రామాల్లో కలెక్టర్ అధికారులతో కలిసి విస్తృతంగా పర్యటించారు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పంట నష్టం వివరాలు ప్రత్యక్షంగా తెలుసుకొని రైతులతో మాట్లాడారు. పంట నష్టం గుర్తింపు పనులు వేగవంతంగా, పారదర్శకంగా పూర్తి చేయాలని అన్నారు. రైతులకు సకాలంలో సహాయం అందించేందుకు నష్టం అంచనాలను అన్ని ప్రభుత్వ శాఖల విభాగాలు సమన్వయంతో పనిచేయాలని కలెక్టర్ కీర్తి చేకూరి స్పష్టం చేశారు. గోకవరం ఏజెన్సీ ప్రాంతాల్లో వర్షాల కారణంగా ఏర్పడిన ముంపు పరిస్థితులను కలెక్టర్ పరిశీలించారు. అచ్చయ్యపేట కాచ్మెంట్ ఏరియాలో ఊర కాలువలు మూసుకుపోవడం వలన నీటి నిల్వల సమస్యలు తలెత్తుతున్నట్లు స్థానికులు వివరించగా, కలెక్టర్ వెంటనే డీసిల్టేషన్ పనులు చేపట్టి నీటిపారుదల సౌకర్యాలు మెరుగుపరచాలని ఇరిగేషన్ అధికారులకు ఆదేశించారు. పర్యటన నేపథ్యంలో తంటికొండ గ్రామంలో కలెక్టర్ నీట మునిగిన పంటలను పరిశీలించారు. రైతులతో మాట్లాడి నష్టం వివరాలు తెలుసుకున్నారు. వ్యవసాయ మరియు హార్టికల్చర్ పంటల నష్టం అంచనా వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రతి ఎకరా స్థాయిలో ఖచ్చితమైన వివరాలు సేకరించి నష్టం నివేదికను హేతుబద్ధంగా సిద్ధం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపవలసి ఉన్న దృష్ట్యా అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని ఆదేశించారు. ప్రతి అధికారి బాధ్యతాయుతంగా ఈ ప్రక్రియలో వ్యవహరించాలని కలెక్టర్ సూచించారు. అచ్యుతాపురం గ్రామంలో మ్యాజిక్ డ్రైన్ నిర్మాణ పనులను పరిశీలించిన కలెక్టర్ వర్షాల సమయంలో గ్రామంలో నీరు నిల్వ కాకుండా ఉండేలా సక్రమ డ్రైనేజ్ వ్యవస్థ కల్పించాలని సూచించారు. అదేవిధంగా రానా వంతెన, టానా సెంటర్ ప్రాంతాలను కూడా కలెక్టర్ పరిశీలించారు. రాజమండ్రి భద్రాచలం ప్రధాన రహదారి గోకవరం మీదుగా వెళ్లడం దృష్ట్యా వంతెన నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని స్థానికులు కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లగా సంబంధిత శాఖల అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని ఆమె ఆదేశించారు.